హాయ్, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను బీవీఆర్ని. The Telugu news అనే ఒక వెబ్సైట్లో ఒక సంచలన కథనం కనిపించింది. ఏంటంటే, teenmaar mallanna గత కొద్ది రోజులుగా వార్తల్లో నిలుస్తున్నారు. పలు ప్రభుత్వాలపై సంచలన ఆరోపణలు చేస్తూ హాట్ టాపిక్గా మారుతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంపై ఆ party MLC Chintapandu Naveen alias Teenmaar Mallanna చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సంచలనంగా మారాయి. ప్రభుత్వంపై ఉన్న అసంతృప్తిని బాహాటంగానే వెళ్లగక్కారు. ఇటీవల హైదరాబాద్ తాజ్కృష్ణలో జరిగిన తెలంగాణ bc మేధావుల ఫోరం సదస్సులో సీఎం రేవంత్, సీనియర్ నేత జానారెడ్డిపై కీలక కామెంట్స్ చేసిన మల్లన్న మరోసారి అదే తరహా కామెంట్స్ చేశారు. కాంగ్రెస్ పార్టీపై అసంతృప్తితో ఉన్నట్లు తెలుస్తోంది. ఇటీవల మల్లన్న వ్యవహార శైలి, ఆయన చేస్తున్న కామెంట్స్ ఇదే విషయాన్ని బలపరుస్తున్నాయంటున్నారు మేధావులు. అయితే గ్రాడ్యుయేట్ mlc ఎన్నికల్లో తనను ఓడించేందుకు రెడ్డి నేతలు కుట్రలు చేశారని ఆయన తీవ్రంగా ఆరోపించారు. కౌంటింగ్ రోజు విదేశాల నుంచి ఓ మంత్రి ఫోన్ చేసి మల్లన్న ఓడిపోయే అవకాశం ఉందా లేదా అని ఆరా తీశారంటూ కీలక వ్యాఖ్యలు చేశారు. ఆ నాయకులకు తప్పకుండా వచ్చే ఎన్నికల్లో తగిన విధంగా బుద్ధి చెప్తానని, వడ్డీతో సహా చెల్లిస్తానని వార్నింగ్ కూడా ఇచ్చారు మల్లన్న. రాష్ట్రంలో bc బిడ్డలకు 42% రిజర్వేషన్ అమలు చేయకపోతే భూకంపాన్ని క్రియేట్ చేస్తానని పేర్కొన్నారు. రాష్ట్రంలోని బీసీలకు 42% రిజర్వేషన్ అమలు చేయాల్సిందేనని పట్టుబట్టారాయన. రాహుల్ గాంధీ ఇచ్చిన మాటను అమలు చేసి తీరాల్సిందేనని డిమాండ్ చేస్తున్నారు teenmaar mallanna. స్థానిక సంస్థలో రిజర్వేషన్లు అమలు చేయకపోతే ఖచ్చితంగా భూకంపం సృష్టిస్తానని, ప్రజల్లో ఒక్కరు కూడా తిరగలేరని ఆయన హెచ్చరిస్తూ ఉన్నారు. బడ్జెట్లో బీసీలకు 9,000 కోట్లు మాత్రమే కేటాయించడంపై ప్రభుత్వాన్ని తాను నిర్భయంగా ప్రశ్నించానని మల్లన్న వెల్లడించడం కూడా మనం చూసాం. బీసీల ఓట్లతో గద్దెనెక్కి బిచ్చగాళ్ల కుల సంఘాలకు 50 కోట్లు ఏ విధంగా కేటాయిస్తారని మల్లన్న ప్రశ్నించారు. బీసీలను గెలిపించేందుకు అవసరమైతే మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్కు వినతి పత్రం ఇచ్చేందుకు తాను వస్తానని మల్లన్న ఆసక్తికర కామెంట్స్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక పదవుల విషయంలో రెడ్డి సామాజిక వర్గం నేతలకే ప్రాధాన్యత ఇస్తున్నారని ఆయన విమర్శిస్తున్నారు. తన సొంత యూట్యూబ్ ఛానల్ q న్యూస్లోనూ ఈ అంశాన్ని చర్చించడం చూశాం. ఇక అడ్వకేట్ జనరల్ పదవిని బీసీలకు ఇవ్వాలన్న తన విజ్ఞప్తిని సీఎం రేవంత్ రెడ్డి కొట్టిపడేశారంటూ ఇటీవల మల్లన్న చేసిన వ్యాఖ్యలు కలకలం సృష్టించడం కూడా చూశాం. మల్లన్న మంత్రి పదవి కోసమే ఇదంతా చేస్తున్నారన్న విమర్శలు కూడా లేకపోలేదు. సో మల్లన్న దీనికి సమాధానం చెప్పాలి. ఇలాంటి వార్తలు వస్తున్నప్పుడు ప్లీజ్.